ప్రధానంగా తెలుగు సంవత్సరాది ప్రారంభం అయిందంటే మా తెలుగువారికి ఒక ఉత్సాహం ఉంటుంది. తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా తమ యొక్క యోగ ఫలం ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని ఒక ఆందోళన అయితే కొంతమందికి, లేదా ఎంత బాగుంటుందనే ఉత్సాహం కొంతమందికి ఉంటుంది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం శని యొక్క ప్రభావం ఉన్న రాసుల వాళ్ళు ఎవరు, ఆ నక్షత్రాల వాళ్ళు ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి యువ పంచాంగకర్త చంద్రుపట్ల సూర్యప్రకాష్ మన స్టూడియోలో ఉన్నారు. శని ప్రభావితమైన అంశాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఈరోజు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సూర్యప్రకాష్ శర్మ గారు. నమస్కారం.
నేను మీ ప్రకాష్ శర్మ చండ్రుపట్ల. నేను పంచాంగకర్తని. మన పంచాంగం కూడా ప్రస్తుతం మీకు మార్కెట్లో లభిస్తుంది. కావలసిన వాళ్ళు ఈ పంచాంగం తీసుకుని మరిన్ని వివరాలు తెలియజేసుకోవచ్చు. అలాగే ఇందులో మరిన్ని వివరాలు ఉన్నాయి. అలాగే ఈ పంచాంగం విశేషం ఏమిటంటే, ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం పదహారు వందల ముహూర్తాలు రాసిన తొలి తెలుగు పంచాంగం నా పంచాంగం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పంచాంగాన్ని కొని చక్కగా దీన్ని అర్థం చేసుకుని మరిన్ని వివరాలు ఇందులో ఉన్నాయి, చక్కగా అర్థం చేసుకోగలరు. ఏదైనా ప్రత్యేకంగా మీ జాతకం తెలుసుకోవాలనుకున్నట్లయితే గనక కింద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ జాతకాలు కూడా తెలియచేసుకోవచ్చు. వీక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ లక్ష్మీనారాయణుల్ని పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ఈ సంవత్సరం విశేషంగా శని భగవానుడి యొక్క స్థితి, అలాగే శని భగవానుని యొక్క సంచారం వలన ఏ ఏ రాసుల వారికి ఇబ్బందులు వస్తాయో ఆ విషయాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రస్తుతం మనకి రాశిచక్రంలో అందరికన్నా చాలా మెల్లగా సంచరించే గ్రహం శని భగవానుడు. ఎందుకంటే మాటకు ముందు మాటకు వెనక కూడా శని భగవానుడనే అనాలి తప్ప శని గ్రహాన్ని దూషించకూడదు. ఎందుకంటే ఆయన ఎంతో శక్తివంతుడు, కర్మకారకుడు. గ్రహాలన్నింటిలోకి కూడా చాలా ధర్మబద్ధమైనటువంటి గ్రహంగా శని భగవానుడు చెప్తారు. ఆయన ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తి యొక్క కుమారుడు. ఈ శనిని ఎప్పుడూ కూడా నిందించకూడదు. మొట్టమొదట శని దూషణ మహా అపరాధం, మహాపాపం, అది దరిద్రానికి హేతువు. కాబట్టి ఎప్పుడూ కూడా శని గ్రహమని గాని శని భగవానుడని గాని మాత్రమే మనం ఉచ్చరించాలి. శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు. ఆయన ఎప్పుడైతే ఆయనకి చాలా విశేషమైన శక్తులు ఉన్నాయి, మిగిలిన ఏ గ్రహాలకి కూడా లేనటువంటి శక్తి ఏమిటంటే తానున్న స్థానాన్ని మొదలుకొను తన ముందు వెనక రాసులను కూడా శని భగవానుడు చూస్తూ ఉంటాడు. అంటే ఏం జరుగుతుంది అంటే శని భగవానుడు మీనరాశిలో ఉండి అక్కడ నుండి మేషరాశిని చూస్తూ ఉంటారు. అలాగే కుంభరాశిని కూడా చూస్తూ ఉంటారు. కుంభము, మీనము, మేషము ఈ మూడు రాశులకి కూడా ఏలినాటి శని అని చెప్తారు. మేషరాశి వారికి ఇప్పుడే ఏలినాటి శని ప్రారంభమైంది. ఇది సుమారుగా ఏడున్నర సంవత్సరములు ఉంటుంది. మీనరాశి వారికి ప్రారంభమై రెండున్నర సంవత్సరాలు ఉంది. కుంభరాశి వారికి ప్రారంభమై సుమారుగా ఐదు సంవత్సరాలు పూర్తయింది. అంటే ఈ మూడు రాశులు కూడా ఏలినాటి శని ప్రభావంతో ఉన్నాయి. ఇక్కడ ఏలినాటి శని అనగానే భయపడవలసిన అవసరం లేదు. మన యొక్క ధర్మాన్ని, మన యొక్క కర్తవ్యాన్ని సవ్యంగా చేసినట్లయితే ఈ శని ప్రభావం ఉండదు. ఇక్కడ మరో విషయం ఏంటంటే శని భగవానుడికి విశేషంగా మూడు దృష్టిలు చెప్పబడ్డాయి. అదే అష్టమ శని, అర్ధాష్టమ శని. అవి చెప్పినట్లయితే మొన్న ఉగాది నుండి కూడా సింహరాశి వారికి అష్టమ శని, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైనది. అంటే శని భగవానుడు మూడు రాశులతో పాటు మరలా రెండు రాశులను చూస్తున్నారు. అంటే మొత్తం ఐదు రాశులని శని భగవానుడు చూస్తున్నారు. దీనితో పాటు శని భగవానుడు మీనం నుండి కన్యా రాశి వారికి కూడా సప్తమంలో నుండి వారిని కూడా ప్రభావితం చేస్తారు. ఈ ప్రకారం చూసినట్లయితే మనకు ఉన్న పన్నెండు రాశులలోనూ కూడా ఆరు రాశులు ప్రత్యక్షంగా పరోక్షంగా శని భగవాను యొక్క శక్తి వాటి మీద ప్రసరిస్తూ ఉంటుంది. అంటే ఏంటండి, సింహము, కన్య, ధనుస్సు, అలాగే కుంభము, మీనము, మేషము, మొత్తం ఆరు రాసులు అన్నమాట. మనకున్న పన్నెండులోనూ కూడా ఆరు రాసులు శని భగవానుడి యొక్క స్థితి, యుతి, వీక్షణలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం అధికంగా భయపడవలసిన అవసరం లేదు, అలాగని అజాగ్రత్తగా ఉండవలసిన అవసరము కూడా ఉండదు. ఏం చెయ్యాలి అంటే శని భగవానుడు ఈ రాసుల వారందరూ కూడా ఆంజనేయ ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. మంగళవారం గాని శనివారం గాని ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళడం, అలాగే పదిహేను రోజులకో నెల రోజులకో ఒకసారి ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి గంధ సింధూరంతో పూజ చేసుకోవడం, శనివార నియమం పాటించడం, వెంకటేశ్వర స్వామిని శనివారం నాడు దర్శనం చేసుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆదివారం నాడు శివుని ఆలయానికి వెళ్ళడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆదివారం నాడు కాదు కదండి, మనం సోమవారం వెళ్తాం కదా శివాలయానికి అంటాం, కానీ శివుడి ఆలయానికి ఆదివారం వెళ్ళినట్లయితే మనకు ఆయన ఆరోగ్య ప్రదాత అయి ఆరోగ్యాన్ని అందిస్తారు. అది ఏలినాటి శనిలో మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక శనితే చూడబడుతున్నటువంటి ఈ రాసుల వారందరూ చేయవలసిన మొదటి కర్తవ్యం ఏంటంటే తమకన్నా కింద స్థాయిలో వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం.
అది వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరైనా సరే తన కింద ఉండేవాళ్ళు, అంటే సేవకులు అనుకోండి, మీరు మేనేజర్ స్థాయిలో ఉన్నారు, మీ కింద వర్కర్లు అనుకోండి, స్వీపర్స్ అనుకోండి, ఎవరైనా సరే మన కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి తోచిన సహాయం చేయాలి. వారికి ఎలాగో మీరు జీతం ఇస్తారు, దానితో పాటు సహాయం అందించాలి. తద్వారా శని భగవానుడు ఎంతో సంతుష్టుడవుతాడు. అలాగే వికలాంగులకు ఆహారం ఇవ్వడం, వృద్ధులకు ఆహారం ఇవ్వడం, అది కూడా శని భగవానుడికి ఎంతో ఇష్టమైనది. అలాగే ఈ శని యొక్క ప్రభావం ఉన్న రాసుల వారందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అధికమైనటువంటి లాభం వస్తోంది కదా అని చెప్పి పెద్ద కొత్త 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 వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలా ప్రారంభించాల్సిన అవసరం వచ్చినట్లయితే చాలా క్షుణ్ణంగా జాతకం పరిశీలన చేసి చెయ్యాలి. ఎందుకంటే ఇక్కడ శని ప్రభావంతో ఏం జరుగుతుందంటే అనుకోని అపవాదులు వస్తాయి, వ్యయం విపరీతంగా ధనం వ్యయమైపోతుంది, అనుకున్నటువంటి సంపద మనకి అనుకున్న సమయానికి రాదు, ఆలస్యంగా వస్తుంది. కాబట్టి ఏం జరుగుతుంది, పెద్ద పెద్ద వ్యాపారాలు మనం ప్రారంభించినప్పుడు కొంత ఇరకాటంలో పడే అవకాశం ఉంది. అలాగే మధ్యవర్తి సంతకాలు ఎప్పుడూ పెట్టకూడదు, ఇది చాలా ప్రమాదం. మన వాళ్లే తెలుసున్న వాళ్లే కదా అని చెప్పేసి మధ్యవర్తిగా సంతకం పెడితే కూడా చాలా చిక్కుల్లో ఇబ్బందుల్లో పడతారు. అలాగే బంగారాన్ని గాని, ఇళ్ళు గాని, పొలాలు గాని, లేదా పెద్ద పెద్ద వాహనాలు గాని అమ్మడం కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుందన్నమాట. అంటే ఏవైనా సరే ఇలా అమ్మినప్పుడు కూడా ఏల్నాటి ప్రభావం, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన, శని ప్రభావం వలన మీరు అమ్మినప్పటికీ మరలా తిరిగి కొనేటటువంటి శక్తి మీకు ఉండకపోవచ్చు. కాబట్టి ఆ వస్తువు మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. శని భగవానుడికి ప్రీతికరంగా ఆంజనేయ ఆరాధన చేసుకోవడం, ఆరోగ్యం మీద ముఖ్యంగా శ్రద్ధ పెట్టడం వలన ఈ శని బాధల నుండి విముక్తులవుతారు.